Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము పదవచన భాగాన్ని చదువుకుందాం. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలగజేయును. ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగచేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ప్రియమైనటువంటి వారలారా, దేవుని యొక్క లేఖన భాగంలో మనం గమనించినట్లయితే దుఃఖము అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ దుఃఖము రెండు విధాలుగా ఉన్నదట. ఒక రకమైనటువంటి దుఃఖము మరణమును కంటుందట. ఆ విధంగానే ఇంకొక రకమైనటువంటి దుఃఖము రక్షణార్థమైనటువంటి మారు మనస్సును కలగజేస్తుందట. అని ప్రియులారా, ఈరోజు సంఘాలలో కనుక మనం గమనించినట్లయితే ఈ రెండు రకముల దుఃఖము కలిగినటువంటి వారు ఉన్నారు అని చాలా స్పష్టంగా నేను చెప్పగలను. ఎందుకంటే మరి అనేక ప్రాంతాలు, అనేక గ్రామాలు వెళ్ళినప్పుడు, అనేక సంఘాలను దర్శించినప్పుడు అక్కడక్కడ ఏడ్చేటువంటి వాళ్ళను చూస్తూ ఉంటాం కనుక ఈ విషయాన్ని నేను చెప్పగలుగుతూ ఉన్నాను. చూడండి ప్రియులారా, చాలామంది ప్రార్థన అనగానే ఆ ప్రార్థనలు ఏం చేస్తారంటే, నేను, నా కుటుంబము, నా పిల్లలు, మా పరిస్థితులు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, ఎక్కడ లేనంత వేదన, బాధ, రోదన, ఇదే ఏడుపు ఉంటుంది. ఇది మంచిది కాదు, అలా చేయకూడదని నేను చెప్పట్లేదు. కానీ ఈ ప్రార్థన, ఈ వేదన ఎక్కడ ఉండాలంటే ఇంట్లో చేయాలి ఆ ప్రార్థన. సంఘంలో వచ్చినప్పుడు సంఘంలో ఏ అంశం మనం ఇస్తామో, సంఘంలో దేని కొరకు ప్రార్థన చేయమంటామో దాని కొరకు ప్రార్థన చేయడం విడిచిపెట్టి ప్రార్థన ప్రారంభించి ఎక్కడికో వెళ్ళిపోతారు. ఆ బాధలు, ఆ వేదనలు, ఆ దుఃఖాలు అవే ఏడుస్తూ ఉంటారు. చూడండి ప్రియులారా, నువ్వు ఏడ్చేటువంటి ఏడుపు నేను ఎగతాళి చేయట్లేదు, నీకున్న దుఃఖాన్ని నేను అవమానపరచట్లేదు. కానీ ఇక్కడ లేఖనం సెలవిస్తున్న మాట ఏమిటంటే, నీవు పడేటువంటి వేదన, రోదన ఏదైతే ఉందో ఆ వేదన, రోదన నీ బ్రతుకును మార్చేదై ఉండాలట. చాలామంది వాక్యం వినగానే ఏడుస్తూ ఉంటారు, ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తుంటారంటే విన్న వాక్యాన్ని బట్టి పశ్చాత్తపడి ఏడుస్తూ ఉంటారు. కానీ ఆ ఏడుపు ఎలాంటి ఏడుపో తర్వాత మనము ఒక వారాన్ని గమనించి చూద్దాం. నువ్వు ఏడ్చావు, వాక్యం విన్నావు, ఏడ్చావు, వాక్యం విన్నావు, పశ్చాత్తపడ్డావు, ఏడ్చి ప్రార్థన చేసావు. దాని తర్వాత వారం తర్వాత నీ ఆధ్యాత్మికమైన జీవితం యొక్క స్థితి పెరిగిందా తగ్గిందా ఒకసారి ఆలోచన చేయాలి. దేవునికి దగ్గరయ్యావా దూరం అయ్యావా ఆలోచించాలి. ప్రియులారా, ఒక చిన్న ఉదాహరణ అని చెప్పి నేను ముగిస్తాను. చూడండి, ఒక దైవజనుడు ప్రసంగం చేస్తూ ఉన్నాడట.
దైవజనుడు ప్రసంగం ప్రారంభించాడట. చుట్టూ అలా అందరు కూర్చొని వాక్యం వింటూ ఉన్నారట. ముందు వరుసలో ఒక మంచి ముసలితనములో వృద్ధాప్యములో ఉన్నటువంటి ఒక వృద్ధురాలు శ్రద్ధగా పాస్టర్ గారిని చూస్తూ వింటూ ఉన్నదట. ఆ వాక్యం బోధిస్తున్నటువంటి ఆ దైవజనుడు అందరిని చూస్తూ వాక్యం చెప్తూ ఉండగా ఆయన దృష్టికి ఎవరు దాకట్లేదు, కానీ ఈ వృద్ధాప్యములో ఉన్నటువంటి ఆ వృద్ధురాలు మాత్రమే ఆ దైవ సేవకుని మనసునకు కంటికి ఆ నచ్చిందట. అయితే మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఆ వృద్ధాప్యములో ఉన్నటువంటి ఆ స్త్రీ, ఆ వృద్ధురాలు దైవ సేవకుని అలాగే చూస్తూ అలాగే చూస్తూ వాక్యం వింటూ ఉన్నదట. ఇంతమందిలో ఈ వృద్ధురాలు తప్ప వినేవాళ్ళు ఎవరు లేరని చెప్పి ఆ వృద్ధురాలు కోసం ఇంకా బలమైనటువంటి మాటలు చెప్తూ ఉన్నాడట. ఆ బలమైన మాటలు వినే కొద్దీ ఆమె కండ్ల నుంచి నీరు గారుతూ ఉన్నాయట, నీరు గారుతూ ఉన్నాయట. ఆ కళ్ళలో నుంచి నీరు గారుతూ ఉండగా నీరు గారుతూ ఉండగా ఈయన హృదయంలో ఆ లోపల పొంగిపోతూ ఉన్నాడట. ఈరోజు దేవుడు నన్ను బలంగా వాడుకుంటున్నాడు, చాలు. ఇంతమందిలో ఈ వృద్ధాప్యం ఉన్నటువంటి ఈ వృద్ధురాలుతో దేవుడు మాట్లాడుతూ ఉండగా తన హృదయములో నుంచి దుఃఖం, పశ్చాత్తాపం పుట్టుకొచ్చి కన్నీరు వ్రాలుతూ ఉన్నాయి అని చెప్పి ఇంకా బలంగా ప్రసంగం చేశాడట. ఆమె ఏడుపు కాస్త బద్దలైపోయి లోపల్లో నుంచి బయటకు వచ్చి ఏడుస్తూ ఉన్నదట. చూడండి ప్రియులారా, ఇంకా ఉద్రిక్తంగా ఆత్మపూర్ణుడై వాక్యం చెప్పేశాడట. వాక్యం అంతా అయిపోయిన తర్వాత ఈమె ఇంకా వేరే వాళ్ళందరూ ప్రార్థన చేయించుకోవడానికి వచ్చారట. ఆ వృద్ధురాలు వచ్చినప్పుడు అమ్మ కాసేపు కూర్చో అని పక్కన కూర్చోబెట్టాడట. మిగతా వాళ్ళందరికీ ప్రార్థన చేసి పంపించాడట. ఎందుకు అనంటే ఈమె ఈరోజు చాలా వాక్యముతో నింపబడ్డది, పశ్చాత్తాపడ్డది అని చెప్పేసేసి ఆమెను పక్కన కూర్చోబెట్టి ఆమెతో మాట్లాడాలనుకున్నాడట. ఇంకొక విషయం చెప్పనా, ఆమె ఆ కుర్చీలో కూర్చొని పాస్టర్ గారు అందరికీ ప్రార్థన చేస్తుంటే కూడా ఆయన ముఖమే చూసుకుంటూ కూర్చున్నదట. చూడండి ప్రియులారా, ఆ దైవజను చూసి అనుకుంటున్నాడట, ఈరోజు నా పంట పండింది, నేను పడిన ప్రయాసము సఫలమయ్యింది, ఈరోజు ఒక ఆత్మను, వృద్ధాప్యంలో ఉన్న ఆత్మను నేను సంపాదించగలిగానని సంతోషపడుతూ ఉన్నాడట. చిట్ట చివరిగా ఆమె వచ్చి మరి నిలబడినప్పుడు అలా చూసుకుంటూ నించుందట. అమ్మా ఏమైందమ్మా ఈరోజు ఆరాధనలో దేవుడు నీతో మాట్లాడాడా ఏంటమ్మా అని అంటే ఆమె కళ్ళ నుంచి నీరు కారుతూ ఉన్నాయట. దైవ సేవకుడు వేదన పడుతున్నాడట. అయ్యో పాపం, ఎంత వేదనలో ఉన్నదో, ఎంత బాధనలో ఉన్నదో, ఈరోజు దేవుడు ఆమెతో మాట్లాడి ఉన్నాడని ఆయన ఇంకా వేదన పడుతూ అమ్మా ఏమైందమ్మా అని అంటే ఆమె కంట్లో నుంచి నీరు గారుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నదట, వెక్కి వెక్కి ఏడుస్తున్నదట. ఆ వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఆ దైవజనుని అడిగాడట, అమ్మా ఏమైంది, నీ బాధ ఏమిటంటే అప్పుడు ఆయన మాట్లాడుతున్నదట, అయ్యా నాకొక మేక ఉండేదయ్యా అన్నదట.
అయితే ఏమైందమ్మా, మేకకి ఏమైంది ఏంటనంటే, ఏం లేదయ్యా, నీకున్నటువంటి గడ్డం మీద ఇక్కడ చిన్నగా ఏదైతే ఉందో దానికి కూడా ఆ గడ్డం అలాగే ఉంది. నీ గడ్డాన్ని చూస్తుంటే నాకు నా మేకనే గుర్తొస్తుందయ్యా, అందుకు చనిపోయిన నా మేక గుర్తొచ్చి ఏడుపు ఆపుకోలేకపోతున్నానయ్యా అన్నదంట. ప్రియులారా చూడండి, ఎంత చక్కటి ఆ మాటలు ఆమె తెలియజేస్తూ ఉన్నది, ఎంత చక్కటి విషయాన్ని ఆమె తెలియజేస్తున్నది. ఆమె గడ్డ, ఆ సేవకుని గడ్డం చూసినప్పుడట ఆ చనిపోయినటువంటి మేక గుర్తొచ్చిందట. ఆ మేకను తలుచుకొని ఏడుస్తున్నదట. ఇప్పుడు సేవకుడు నవ్వాలా ఏడవాలా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఈరోజు క్రైస్తవులు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏం ప్రార్థన చేస్తున్నారో, ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. కనుక ప్రియులారా, నువ్వు ఏడ్చే ఏడుపు, నువ్వు కార్చే కన్నీరు నీ మనస్సును మార్చేదై ఉండాలి, నీ జీవితాన్ని మార్చేదై ఉండాలి, నీ బ్రతుకు స్థిరమైన పునాది వేసినదై ఉండాలి, నలుగురికి ప్రభావితం చేసేదై ఉండాలి. అలాంటి ఏడుపు నీ జీవితానికి, నీ బ్రతుకు ఆశీర్వాదం. పనికిరాని ఏడుపులు ఎందుకు? ఆమె ఏడుస్తున్నది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమనుకున్నారు, సేవకుడు ఏమనుకున్నాడు? కనుక ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, లోకానుసారమైన దుఃఖం. నీకు చర్చికి వచ్చినప్పుడే నీ కష్టాలు గుర్తొస్తాయా, నీ బాధలు గుర్తొస్తాయా? చర్చికి వచ్చినప్పుడే నీకున్న దునియా మొత్తం గుర్తొస్తుందా? ప్రియులారా, నీ జీవితంలో నువ్వు చేసేటువంటి దానికి ప్రతిఫలం పొందుతావు. కనుక లోక సంబంధమైన దుఃఖములన్నీ పక్కన పెట్టేయి. ఇల్లు లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ధనము లేదు, వెండి లేదు, బంగారం లేదు, ఇవి లే ఏవి లే, పక్కన పెట్టేయి. నాకు రక్షణ లేదు, నా కుటుంబానికి రక్షణ లేదు, నా పిల్లలకి రక్షణ లేదు, నాకు మారు మనసు లేదు, నా పిల్లలకి మారు మనసు, నా భర్తకు మారు మనసు లేదు. ఈ ఏడుపు ఏడువు. నీ సన్నిధిలో ఎదగలేకపోతున్నా, నీ సన్నిధిలో నిలబడలేకపోతున్నా, నీ సన్నిధిలో వాడబడలేకపోతున్నాను, కనీసం నీ సేవ పరిచర్యలో దేనికి నేను పాలిభాగస్తుడు కాలేకపోతున్నాను. ఈ ఏడుపు ఏడువు. గడ్డం చూసి ఏడుస్తుందట, గడ్డం చూసి. ప్రియులారా, ఆ ఏడుపు ఏడవడానికి మందిరమే దొరికిందా నీకు? కనుక రక్షణార్థమైన మారు మనస్సుతో ఉన్నటువంటి దుఃఖమును సలుపుము. ఆ దుఃఖము నీ కన్నీటి బాష్ప బిందును తుడిచివేయడమే కాకుండా నీకు గొప్ప ఆధ్యాత్మికమైన స్థితిని దేవుడు కలగజేస్తాడు. కనుక ఈ రోజు నుంచైనా, ఈ క్షణము నుంచైనా నిజమైన దుఃఖము, నిజమైన మారు మనస్సు, నిజమైన పశ్చాత్తాపము కలిగి ప్రార్థన చేద్దాం. అటి కృపా దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, నీకు కృతజ్ఞత అర్పణములు తెలియజేసుకొనుచున్నాను నాయన. లోక సంబంధమైన దుఃఖమును గాక దైవ చిత్తానుసారమైన దుఃఖమును సలుపుటకు సహాయముని కృపను మాకు అందించమని క్రీస్తు పేట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.